హాయ్ ఫ్రెండ్స్, అందరు ఎట్లా ఉన్నారు? ముందుగా అందరికీ నమస్కారము. ఈరోజు నేను మీకు క్రిస్పీ క్రిస్పీ మైసూర్ bonda ఇంట్లో సేమ్ రెస్టారెంట్ స్టైల్ అంటే హోటల్ స్టైల్ బోండాలు ఎట్లా తయారు చేసుకోవాలనేది చూపించబోతున్నా. మీకు చూస్తూ ఉంటేనే తెలిసిపోతుంది కదా ఎంత టేస్టీ బోండాలని. Welcome to Vijaya cooking and beauty channel. చూడండి, ముందుగా bonda కోసం నేనైతే మైదా పిండి తీసుకున్నా. మీరు ఆ గోధుమ పిండి కూడా యూస్ చేసుకోవచ్చు. కాకపోతే నేను ఇది హోటల్ స్టైల్ కాబట్టి మైదా పిండి యూస్ చేస్తున్నా. ఇప్పుడు మైదా పిండిని మనము జల్లించుకోవాలి. ఎందుకంటే దాంట్లో ఏమన్నా చిన్న ఒక్కొక్కసారి చిన్న చిన్న పురుగులు కానీ ఇంకా ఏమైనా ఉండొచ్చండి. అందుకోసమని మనము వీటిని జల్లించుకోవాలి మైదా పిండిని. చూడండి, నేను ఇలా జల్లించాను కదా, నాకైతే అసలు ఏం రాలేదు, నీట్గా ఉంది. కాకపోతే నేను జల్లించే తీసుకుంటున్నా. ఇప్పుడు ఇంకొంచెం పిండిని కూడా నేను జల్లించుకుంటున్నా. ఇది మనము హోటల్ స్టైల్ లాగా చేసుకోవచ్చండి, సేమ్ టేస్ట్ వస్తుంది. మనం హోటల్లో తినేదానికంటే ఇంకా సూపర్ టేస్ట్గా ఉంటుంది. ఎందుకంటే మనం ఇంట్లో వీటిని హైజీనిక్గా, నీట్గా, హెల్తీగా చేసుకుంటున్నాం కాబట్టి. చూడండి, ఈ విధంగా మీరు పిండిని మీకు ఎంత పిండి అంటే ఎన్ని బోండాలు కావాలో దాన్ని బట్టి, ఎంతమంది ఉన్నారో అంతమందిని బట్టి మీకు ఎంతమందికి కావాలో చూసుకొని మీరు మైదా పిండిని తీసుకోండి. ఇప్పుడు నేనైతే మైదా పిండి జల్లించుకున్నా కదా, ఇప్పుడు అందులోకి నేను కొంచెం పుల్లటి పెరుగు తీసుకుంటున్నా. నేను మొత్తము పెరుగుతోనే యాడ్ చేస్తున్నానండి, అంటే పెరుగుతోనే పిండినంతా కలుపుకుంటున్నా. మీ దగ్గర ఎక్కువ పెరుగు లేకపోతే కొంచెం వాటర్ కూడా యాడ్ చేసుకోవచ్చు. నేనైతే చూడండి పెరుగు ఎక్కువగా తీసుకున్నా, మొత్తం పెరుగుతోనే వీటిని కలుపుకుంటున్నా. అంటే మైదా పిండిని మొత్తము పెరుగుతో కలుపుకుంటున్నా. చూడండి, నాకు సరిపోకపోతే నేను ఇంకొక ఇంకొంచెం పెరుగు కూడా తీసుకుంటున్నా. మళ్ళీ నేను ఇందులో వాటర్ కూడా కొంచెం యాడ్ చేసి ఇదే పెరుగు వాటర్ని నేను యాడ్ చేస్తున్నానండి. నార్మల్ వాటర్ కాకుండా పెరుగు మిగిలిపోయిన గిన్నెలో కొన్ని వాటర్ తీసుకొని ఇదే వాటర్ని మళ్ళీ నేను కలుపుకోవడానికని తీసుకుంటున్నా. ఒకవేళ మీకు పెరుగు సరిపోకపోతే మీరు కొంచెము వాటర్ యాడ్ చేసి కూడా కలుపుకోవచ్చు. చూడండి, ఇలా నేను చూపించే విధంగా పెరుగును మొత్తము నేను కలుపుకొని ఈ వాటర్ని యాడ్ చేసుకుంటున్నా. నేను చూపించే విధంగా మీరు పెరుగుని మంచిగా కలుపుకోండి. ఎక్కడ ఉండలు అంటే లమ్స్ లేకుండా పిండిని మొత్తం నీట్గా కలుపుకోండి. మీరు పిండిని ఎంత బాగా అంటే ఎంత మంచిగా కలుపుకున్నారనుకోండి, బోండాలు మీకు అంత మంచిగా వస్తాయి. మైదా పిండి కదా, అందుకోసం నా చేతికి అతుక్కుంటుందండి మైదా పిండి. చేతికి అతుక్కున్న పిండిని కూడా నేను నీట్గా తీసి మళ్ళీ అంతా కలిసేలాగా కలుపుకుంటున్నా.
ఇప్పుడు నేను సాల్ట్ యాడ్ చేసుకుంటున్నా. మీ టేస్ట్కి తగ్గట్టుగా మీరు సాల్ట్ యాడ్ చేసుకోండి. మనము మొత్తం పెరుగే కలిపాము కాబట్టి ఇందులో సాల్ట్ కొంచెం ఎక్కువనే పడుతుంది, ఎందుకంటే పెరుగు యాడ్ చేసుకున్నాం కాబట్టి. అందులో మనము పుల్లటి పెరుగు యాడ్ చేసుకుంటే ఇంకా బోండాలు టేస్టీగా ఉంటాయి. చూడండి, ఫైనల్గా మన పిండి అయితే రెడీ అయిపోయింది. నేను చూపించే విధంగా మీరు పిండిని కలుపుకోండి. ఇప్పుడు పిండి ఆల్రెడీ నేను కలిపేసుకున్నా కదా. ఇప్పుడు మనం ఇది five to six hours marinate చేసుకోవాలండి. చూడండి, ఫైవ్ టు సిక్స్ మినిట్స్. కాకపోతే నేను ఓవర్ నైట్ కూడా మీరు మ్యారినేట్ చేసుకోవచ్చు. నేనైతే నైట్లో కలిపి పెట్టుకున్నానండి. నైట్లో కలిపి పెట్టి మార్నింగ్ బోండాలు చేసుకోవచ్చు. ఒకవేళ మార్నింగ్ కూడా మీరు కలిపి పెట్టుకొని ఈవినింగ్ స్నాక్స్గా కూడా బోండాలు చేసుకోవచ్చు. Five to six hours marinate చేయండి. చూడండి, ఇదైతే గ్రేటెడ్ జింజర్, అంటే అల్లంని తురుముకున్న, చిన్న చిన్నగా అల్లంని తురుముకున్న గ్రేటెడ్ జింజర్ అన్నమాట. ఇదేమో చాప్డ్ గ్రీన్ చిల్లీ, అంటే గ్రీన్ చిల్లీని నేను చిన్న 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 ముక్కలుగా కట్ చేసుకున్నా. ఇది ఎక్కువగా స్పైసీ లేవండి, అందుకోసమని నేను ఎక్కువ చిల్లీ తీసుకున్నా. ఇది వచ్చేసేమో జీలకర్ర, అంటే జీరా. చూడండి, నేను కొంచెము జీలకర్రను కూడా తీసుకొని చేతిలో వేసుకొని కొంచెం క్రష్ చేసుకోవాలి. అప్పుడు దీని జీలకర్ర ఫ్లేవర్ అనేది టేస్ట్ బాగుంటుంది. చూడండి, నేను చూపించే విధంగా జీలకర్ర యాడ్ చేసుకోండి, అంటే జీరా. ఇప్పుడు ఈ మూడింటిని మొత్తము మంచిగా కలుపుకోండి. చూడండి, ఇది మీరు ఫస్ట్ మ్యారినేట్ చేస్తారు చూసినావా, అప్పుడు కలుపుకోకండి. ఫైవ్ టు సిక్స్ అవర్స్ తర్వాత మీరు ఎప్పుడైతే బోండాలు వేయాలనుకుంటారో అప్పుడే ఫ్రెష్గా ఇవన్నీ కలుపుకోండి. ముందే కలిపి పెట్టుకోకండి, ఫ్రెష్గా కలుపుకోండి మీరు బోండాలు వేసే టైంకి. ఇప్పుడు నేను దీంట్లో కొంచెం బేకింగ్ సోడా యాడ్ చేసుకుంటున్నా. ఇది ఆప్షనల్ అండి, బేకింగ్ సోడా అనేది ఆప్షనల్. నేనైతే కొంచెము బేకింగ్ సోడా యాడ్ చేస్తున్నా, ఎందుకంటే ఫ్లఫీ ఫ్లఫీగా ఫ్లఫీగా వస్తాయని. అంటే మీకు బయట క్రిస్పీగా లోపల స్మూత్గా ఉంటాయి, అందుకోసమని నేను కొంచెం బే బేకింగ్ సోడా యాడ్ చేసుకున్నా. చూడండి, ఈ విధంగా నేను చూపించే విధంగా పిండిని అయితే కలుపుకోవాలి. మీరు పర్ఫెక్ట్గా మీరు అన్ని పర్ఫెక్ట్ కొలతలతో పర్ఫెక్ట్గా మంచిగా పిండిని కలుపుకున్నారనుకోండి, బోండాలు కరెక్ట్గా వస్తాయి. అంటే టేస్టీగా, క్రిస్పీగా, లోపల స్మూత్గా, బయట క్రిస్పీగా వస్తాయి అన్నమాట. Hotel style bonda, Mysore bonda. చూడండి, ఇప్పుడు రెడీ అయిపోయింది కదా. ఒక కడాయి తీసుకొని అందులో కొంచెం ఆయిల్ తీసుకొని ఒక్కొక్క బోండాగా మీరు ఇందులో వేసుకోండి. చూడండి, నేను చిన్నగా వేసాను కదా, బోండాలు ఎంత పెద్ద సైజులో అయిపోయాయి. ఎందుకంటే నేను దీంట్లో కొంచెం బేకింగ్ సోడా యాడ్ చేశాను కాబట్టి నాకు ఫ్లఫీగా వచ్చేసినాయి.
ఇప్పుడు వీటిని గోల్డెన్ బ్రౌన్ కలర్లో వచ్చే వరకు ఫ్రై చేసుకోండి. చూడండి, ఇప్పుడైతే బోండాలు రెడీ అయిపోయినాయి కదా, గోల్డెన్ బ్రౌన్ కలర్లో వచ్చేసినాయి. ఇది ఎక్కువ హై ఫ్లేమ్లో చేయొద్దండి, ఫ్రై స్లోలా పెట్టుకోవాలి. అంటే చిన్నగా మంట పెట్టుకొని స్లో ఫ్లేమ్లో మీరు ఈ బొండాల్ని కాల్చుకోవాలి. ఇప్పుడైతే నేను ఒక బౌల్లో తీసుకుంటున్నా. మన బోండాలు రెడీ అయిపోయినాయి కదా, చూడండి. ఇప్పుడు ఒక బౌల్లో తీసుకోండి. ఇప్పుడు మిగిలిన పిండిని కూడా సేమ్ ఇదే స్టైల్లో వేసుకోండి. ఇప్పుడు మిగిలిన పిండి కూడా ఉంటుంది కదా, అన్ని బోండాలని ఇదే ఒక్కొక్క బోండాగా మీరు ఆయిల్లో వేసుకోండి. చూడండి ఎంత ఫ్లఫీగా అంటే మంచిగా క్రిస్పీగా కనిపిస్తున్నాయి కదా. ఇవి హోటల్ స్టైల్ అండి, సింపుల్ అండ్ ఈజీగా చేసుకోవచ్చు మీరు ఇంట్లో. ఇంకా ఇంగ్రీడియంట్స్ కూడా చాలా తక్కువ ingredients, just green chilli, ginger ఇంకా జీరా, ఆనియన్ అవేం యాడ్ చేయొద్దండి. వీటికి సింపుల్గా ఇలా తింటేనే బాగుంటుంది. చూడండి గోల్డెన్ బ్రౌన్లో ఫ్రై అయిపోయినాయి కదా. ఇప్పుడు మళ్ళీ బౌల్లో తీసుకుందాము. ఫైనల్గా మన బోండాలు రెడీ అయిపోయినాయండి. మీరు హాట్ హాట్గా వీటిని పల్లి చట్నీతోని కానీ లేకపోతే కొబ్బరి చట్నీతో కానీ తినండి, సూపర్ ఎమ్మీ టేస్ట్గా ఉంటాయి. చూడండి బోండాలు రెడీ అయిపోయినాయి కదా, ఎంత బాగా అనిపిస్తున్నాయి కమ్మ కమ్మగా. చూడండి hotel style mysore bonda అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు నేను వీటిని మళ్ళీ ఒక ప్లేట్లో సర్వ్ చేసి వీటిని మీకు తుంపి చూపిస్తా, అంటే చించి చూపిస్తానండి. చూడండి టేస్ట్ కూడా అంత సూపర్గా ఉంటుంది, యమ్మీగా ఉంటుంది. I hope మీకు నా బోండాలు నచ్చినాయని అనుకుంటున్నా. ఒకవేళ మీకు ఫస్ట్ టైం నా ఛానల్ని చూసినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. అట్లాగే సైడ్కున్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. అప్పుడే నా వీడియోస్ అన్నీ మీ ముందుకు వస్తాయి, అంటే మీకు నోటిఫికేషన్ వస్తుందండి. మీరందరూ హ్యాపీగా ఉండండి, ఎంజాయ్ చేయండి. మీరు ఇప్పుడు వర్షాకాలం అయితే వర్షం పడేటప్పుడు లేదా చలికాలము హాట్ హాట్గా వేడివేడిగా బోండాలు చేసుకొని తినండి. See you in my next video. Bye bye, take care, all of you.